ప్రజలకు మంచి చేసే వ్యవస్థలను వైసీపీ ఐదేళ్ల పాలనలో నిర్వీర్యం చేసిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి మిల్లుకూడలిలో బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహాన్ని రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్ ఆవిష్కరించారు. శ్రీకాకుళం జిల్లా రూపురేఖలు మార్చేలా కార్యక్రమాలు చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ తెలిపారు. చంద్రబాబు పాలనలో రాష్ట్రం ముందుకెళుతోందని స్పష్టం చేశారు.
చాలా మందికి ఇల్లులు కూడా సరిగ్గా లేవు. పిల్లలకి చదివించాలంటే హాస్టల్లో పెట్టి చదివించాలి. అటువంటి హాస్టల్లో కూడా గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ఎక్కడ దృష్టి పెట్టలేకపోవడం వల్ల హాస్టల్స్ కానీ విద్యా వ్యవస్థ కానీ ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసే వ్యవస్థ అన్ని కూడా నిర్వీర్యం అయిపోయాయి. హాస్టల్స్ నా తాలూకా వ్యక్తిగత లక్ష్యం కూడా పెట్టుకొని జిల్లాలో ఉన్నటువంటి హాస్టల్స్ అన్ని కూడా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని అక్కడ నుంచే ప్రక్షాళన మొదలు పెడతామనేది కూడా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఖజానా అంతా ఖాళీ అయింది, ఎక్కడ కూడా చిల్లి గవ్వ మిగలలేదు. మళ్ళీ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సహకారంతో అంచెలంచెలుగా కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. కానీ నమ్మకం పెట్టుకొని ఉంచండి, ఏ హామీలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా నిలబెట్టుకుంటామని మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఆ రోజు నేను బీసీ మంత్రిగా 5 కోట్ల రూపాయలతో బీసీ భవనం ఒకటి మంజూరు చేశాను. 90% పూర్తి చేస్తే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తిగా విడిచిపెట్టింది. మళ్లీ 9 మాసాల్లో ఆ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేశాం. రేపు 11వ తారీఖున బీసీ భవనం కూడా ఓపెన్ చేసుకుంటే చాలా మందికి ఉపయోగపడతాయి. ఆ రోజు అమరావతిలో 10 ఎకరాల్లో ఒక స్మృతివనం జగజ్జీవన్ రావు గారిది నిర్మించాలని, మంచి విగ్రహం పెట్టాలని ఆ రోజు ఆలోచన చేసి ప్రారంభించాం. 5 సంవత్సరాలు ఆ పని కూడా అవ్వలేదు. మళ్లీ ఆ స్మృతివనం అమరావతి రాజధానిలో మళ్లీ పెట్టి ఆయనకి గౌరవం వచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం.